పదేళ్ల పాలనలో తెలంగాణ యాసను, ఆత్మను చంపేసి ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్పై కేటీఆర్ విమర్శలు చేయడం విడ్డూరంగా ఉందని ఆ పార్టీ MLC మహేష్ గౌడ్ ఎద్దేవా చేశారు. ప్రభుత్వ అధికారిక చిహ్నం, గీతంపై భారాస చేస్తున్న విమర్శల్ని తిప్పికొట్టారు. AP వాళ్లను ప్రచార తారలుగా నియమించినప్పుడు తెలంగాణ తనం గుర్తుకు రాలేదా అని మహేష్ గౌడ్ ప్రశ్నించారు.
కేటీఆర్ నొప్పంతా కేసీఆర్ పేరు ఏడ మాసిపోతుందనో, కేసీఆర్ పేరును ప్రజలు ఎక్కడ మర్చిపోతారనో ఆ నొప్పి తప్ప ప్రజల యొక్క కోరికలకి, ప్రజల యొక్క ఆకాంక్షలు విలువ లేదు వారికి. ఆనాడు తెలంగాణ సిరిసిల్ల బట్టలకు కానీ ఇతరత్ర కానీ బ్రాండ్ అంబాసిడర్గా సమంతని కేటీఆర్ గారు ఎందుకు ఎంచుకున్నారు? తెలంగాణ బీద ప్రజల్లో చిరస్థాయిగా నాటుకుపోయిన యాదగిరి గుట్ట పేరుని యాదాద్రిగా ఎందుకు మార్చినారు? ఆ యాదాద్రి నిర్మాణంలో శిల్పులు ఎవరు, కాంట్రాక్టర్లు ఎవరు? కేటీఆర్ చేసే జిమ్ముక్కులు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. మీరు 10 ఏళ్లుగా సర్వనాశనం చేసిన తెలంగాణ సాంప్రదాయాల్ని, తెలంగాణ కట్టుబాట్లని తిరిగి తీసుకురావాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఆలోచన. దీంట్లో కాంప్రమైజ్ లేదు, ఎవరు ఒత్తిళ్లకు ఎవరు ధర్నాలకు భయపడేది లేదు.